మహాభారతం అనగానే చాలామంది ఫస్ట్ మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం జరిగింది. దుర్యోధనుడు, పాండవులు, కర్ణుడు. కర్ణుడు మంచివాడా? చెడ్డవాడా? ఈ డిబేట్‌లోనే ఉంటారు. కానీ ఒక్కసారి ఇన్ డెప్త్‌కి వెళితే పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు అసలు అది కూడా ఎందుకు? విదురుడు ఫస్ట్ టైమ్ పాండవులందరూ పాండురాజు చనిపోయిన తర్వాత మనకి రాజ్యంలోకి వచ్చిన తర్వాత ఉంటున్నప్పుడు భీముడిని చంపేయాలని దుర్యోధనుడు ప్లాట్ చేస్తాడు. ప్లాట్ చేసిన తర్వాత భీముడు ఇంటికొచ్చేస్తాడు. పాండవులందరూ బాధపడుతూ ఉంటే కుంతి, విదురుడొచ్చి చెప్తాడు. మీరు ఈ విషయాన్ని బయటకి చెప్పకండి, జాగ్రత్తగా ఉండండి అని. అక్కడి నుండే లైఫ్ లెసన్స్ మొదలవుతాయి. ఇక ఆ తర్వాత అరణ్యవాసంలో ఎంతోమంది ఋషులొచ్చి ఎన్నో గొప్ప గొప్ప కథలు చెప్తారు. అవన్నీ మనం ఇప్పుడు నిజంగా తెలుసుకుంటే అవి లైఫ్ లెసన్సే. ఒక అరణ్యవాసం ఫర్ ఎగ్జాంపుల్ మనకే లైఫ్‌లో ఒక బ్యాడ్ స్టేజ్ వచ్చింది. అప్పుడు అరణ్యవాసంలో పాండవులు ఉన్నట్టు కామ్‌గానే ఉండాలి. లేదంటే లైఫ్ లాంగ్ ఏదో ఒక పెద్ద మిస్టేక్ జరుగుతుంది. మనం దాని గురించి బాధపడతాం. సో, ఇలాంటి లెసన్స్ అన్నీ ఎందుకు బయటకి రావట్లేదు?
అది మన దౌర్భాగ్యమైన విషయం. మనం ఫస్ట్ మహాభారతం చదవట్లేదు.
హ్మ్.
క్విక్ ఫిక్స్ కావాలి.
హ్మ్.
మీలాంటి యాప్స్ చూసేస్తే అయిపోయింది, మాకు మహాభారతం అంతా తెలిసిపోయింది, ఫిక్స్ అయిపోయాం మనం.
హ్మ్.
లేదా ఏదో రమానంద్ సాగర్దో లేదా బిఆర్ చోప్రాదో చూస్తే అయిపోయింది.
హ్మ్.
మీరు చేసే ప్రయత్నం అంతా వాళ్ళని మహాభారత రామాయణాలు చదవమని మీరు ప్రోత్సహించడానికి చేస్తున్నారు.
హ్మ్.
మీరు ఇస్తున్నటువంటి బిట్స్ ఏవైతే ఉన్నాయో అది మీ దృక్పథం, మీ దృక్కోణం, మీ ఐడియా, దాన్ని మీరు ఎలా అర్థం చేసుకున్నారో చెప్తున్నారు.
లేదు. లేదు. మేము పుస్తకంలో ఉన్నది కేవలం వాయిస్‌లో ఇస్తున్నాం అంతే.
కరెక్ట్. దాన్ని ఒకటే ఇన్సిడెంట్ని ఒక్కొక్క గురువు ఒకలా ఇంటర్ప్రెట్ చేస్తారు.
ఆ! హ్మ్. ఇంటర్ప్రిటేషన్స్. హ్మ్.
కాబట్టి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అన్నది లిటరరీ ట్రాన్స్లేషనో లిటరరీ ప్రజెంటేషన్లో మనకు రాదు. అది ఇది అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఫర్ ఇన్స్టెన్స్ ఒక ఇన్సిడెంట్ తీసుకుందాం, ద్రౌపది వస్త్రాపహరణం తీసుకుందాం.
హ్మ్. హ్మ్.
ద్రౌపది కష్టపడింది, దుశ్శాసనుడికి వ్యతిరేకంగా తను వివస్త్ర చేస్తుంటే తను చాలా కష్టపడింది, తను ఆపే ప్రయత్నం చేసింది.
హ్మ్.
తన శక్తి అయిపోతున్నప్పుడు ఒక పర్టికులర్ క్షణంలో శ్రీకృష్ణుడు వచ్చి ఆవిడని కాపాడారు.
హ్మ్. ఆ!
అది తెలుసు మనకి.
హ్మ్.
ఏ పని చేస్తే ద్రౌపది, ఏ పని చేస్తే కృష్ణుడు వచ్చాడు, అంతకంటే ముందు రాలేదు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చాడు ఆయన, ఏ క్షణంలో వచ్చాడు?
హ్మ్.
మీరు గ్రంథం చదివిన ట్రాన్స్లేషన్ చెప్తున్నారు కదా, what is your interpretation
హ్మ్. Interpretation నేను చెప్పలేను.
or whatever, మీరు మీరు మీకు అర్థమైంది, మీరు ఏం చెప్తున్నారో చెప్పండి.
ఆ! ఆ! హ్మ్.
ఆవిడ ఏం చేస్తే కృష్ణుడు వచ్చాడు, ఎందుకు అంతకంటే ముందు రాలేదు?
ఓకే. నాకు తెలిసినదైతే ఆవిడ మనసులో చాలా కృశించిపోయి, కృష్ణ నీవు నాకు అన్నవి కదా! అన్న ఈ సిట్యుయేషన్‌లో కాకపోతే ఇంకెప్పుడు? నువ్వు రావాలి, ఇక్కడ నాకు అన్యాయం జరుగుతుంది అని ఒక బాధతో మనసులో అర్థిస్తుంది. అప్పుడు కృష్ణుడొస్తాడు.
కరెక్ట్. అది ఒక వే ఆఫ్ అండర్స్టాండింగ్ it.
హ్మ్.
ఇంకో వే ఆఫ్ అండర్స్టాండింగ్ అంటే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
హ్మ్.
ఇంకా నేనేమీ లేదు, నువ్వు నీ సరెండర్ అవుతున్నాను, నాకు అన్యాయం చేస్తావా, నాకు అవమానం చేస్తావా, లేదా నన్ను కాపాడతావా, నువ్వే నిర్ణయించు అని చెప్పి ఆవిడ చేతులు ఎత్తేసిన తర్వాత శ్రీకృష్ణుడు వచ్చాడు అని చెప్తున్నారు.
హ్మ్.
అంటే శ్రీకృష్ణుడు ఒక పార్షియాలిటీ ఉన్నటువంటి దేవుడు అవుతాడు.
హ్మ్.
ఆ జీవి కర్మలో అవమానం జరగాలి అని ఉంటే ఆ రూల్ పెట్టిందే పరమాత్మ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆయన ఎందుకు వచ్చి కాపాడతాడని అంటే పరమేశ్వరుని కోరిన వాళ్ళని, భగవంతుని కోరిన వాళ్ళకి మాత్రమే వచ్చి సాయం చేస్తున్నాడు, ఆయన దేవుడు ఎందుకు అవుతాడు?
హ్మ్. హ్మ్.
ప్రశ్న పుడుతుంది కదా.
పుడుతుంది.
ఒక ఇంటర్ప్రిటేషన్, ఒక మహా అంటే తపశ్శక్తి ఉన్నటువంటి ఒక మహానుభావుడు చెప్పినటువంటి ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే, శ్రీకృష్ణ అవతారం ఎత్తిందే ధర్మాన్ని రక్షించడానికి కోసం.
హ్మ్.
ద్రౌపది ఏం చెప్పిందంట, నా కర్మానుసారం ఏం జరుగుతుందో జరుగుతుంది, నేను పతివ్రతని, నన్ను ఇక్కడ నగ్నంగా నిలబెట్టినా కానీ కూడా నా పాతివ్రత్యంలో దోషంలో ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక దేశపు రాణి, ఒక స్త్రీ భరి సభలో ఇటువంటి అవమానం కనుక జరిగితే ఈ దేశంలో ధర్మం బతుకుతుందా?
హ్మ్.
వీలైతే ధర్మాన్ని కాపాడుకొని చేతులెత్తేసింది ఆవిడ.
హ్మ్.
ధర్మాన్ని కాపాడడానికి కృష్ణుడు వచ్చాడు, ద్రౌపదిని కాపాడడానికి రాలేదు.
హ్మ్.
ఆవిడని వివస్త్రణ చేస్తే ధర్మం ఈ దేశంలో నిలబడదు కాబట్టి ధర్మాన్ని కాపాడడానికి వచ్చాడు. ధర్మాని కోసమే పనిచేశాడు కృష్ణుడు, ధర్మాన్ని కాపాడడానికి వచ్చాడట.
హ్మ్.
ఆవిడ కర్మ నేను తీసేలా, రూలే. కానీ ఆయన ఏం చేశాడు, దాన్ని చిన్న అమెండ్మెంట్ చేశాడు, ఆయన చీర లెంత్ పెంచాడు ఆయన, అంతే,
హ్మ్. హ్మ్.
రైట్?
కరెక్ట్.
కర్మ తీసేయాలి ఆయన, కానీ ధర్మాన్ని కాపాడాడు. ధర్మాన్ని కాపాడడానికి వచ్చాడు ఆయన.
హ్మ్.
అభిమన్యుడు సొంత మేనల్లుడు చచ్చిపోతుంటే ఆయన ఏం చేయలేదు తెలుసు కదా, తీసుకెళ్ళిపోయాడు.
అవును.
ఘటోత్కచుడిని ఆయన చంపించాడు కృష్ణుడు దగ్గర ఉండి.
అవును. కరెక్ట్.
మరి వాళ్ళని కాపాడలేదు, ఎందుకు కాపాడలేదు ఆయన?
హ్మ్.
ఉప పాండవులందరూ రాత్రి ఊచకోత కోస్తారని తెలిసే పాండవులని కౌరవుల క్యాంపులో తీసుకెళ్ళాడు ఆయన.
పాండవులు. కరెక్ట్.
మరి దాన్ని ఏమంటాం మనం?
హ్మ్.
కాబట్టి ఆయన ధర్మాన్ని నిలబెట్టడానికి మాత్రమే పుట్టినటువంటి అవతారం. వ్యక్తిగతమైనటువంటి మీ ఇష్టాలకి అతీతంగా ఉన్నారు ఆయన.
హ్మ్.
పాండవులు ఇంత కష్టాలు పడుతుంటే ఆయన ఆదుకోవడానికి రాలేదే, జూదం జరుగుతున్నప్పుడు రాలేదు ఆయన.
హ్మ్. అవును.
అలాగే పాండవ వనవాసంలో ఉన్నప్పుడు వాళ్ళని ఎవరిని రక్షించడానికి రాలేదు ఆయన.
హ్మ్.
ద్రౌపదిని వాడు ఎత్తుకొని పోతే, సైంధవుడు ఎత్తుకొని పోతే ఆయన రాలేదే.
జయద్రథుడు. అవును.
కీచకుడు హింసిస్తుంటే ఆయన రాలేదే.
హ్మ్.
కాబట్టి ధర్మాన్ని నిలబెట్టడానికి మాత్రమే వచ్చారు ఆయన. వ్యక్తిగతమైన కర్మలకి ఆయన ఏమి ఇంటర్ఫీర్ అవ్వలేదు.
హ్మ్. కానీ ద్రౌపది సామాన్య స్త్రీ కాదు. ఆవిడ ద్రుపదుడు కోరికతో చాలా పట్టుబట్టి నాకు అర్జునుడిని పెళ్లి చేసుకునే కూతురు కావాలి అంటే అగ్నిగుండంలో నుంచి పుట్టింది ఆవిడ. ఆవిడకి కర్మేంటి?
ఎవరికి జీవి, ఎవరైనా జీవే.
కృష్ణుడే ఆయన ఎలా చనిపోయారు? ఆయన అతి కిరాతకంగా చనిపోయారు. ఆయన వన్ ఆఫ్ the అంటే మోస్ట్ హారబుల్ డెత్స్.
అవును.
ఆయనకు బొటనవేలు కట్ అయిన తర్వాత బొట్టు బొట్టు రక్తం రాలుతూ శరీరంలో క్రమేపీ ఆయన రక్తమంతా వెళ్ళిపోతూ ఎన్ని రోజులో ఆయన అలాగే అడవుల్లో తిరుగుతూ ఆయనకి ముండ్లు కోసుకుంటూ రక్తం కారుకుంటూ చిత్రహింసలు అనుభవించి చనిపోయారు కృష్ణుడు.
బొటన వేలు.
మరి ఆయన పరమాత్మ విష్ణువు కదా, మరి ఎందుకని సఫర్ అయ్యారు ఆయన?
అవును. ఆ జన్మలో కర్మలకి.
కాబట్టి జీవి ఉంటారు. వీళ్ళందరూ కూడా దేవతా స్వరూపులే కదా పాండవులందరూ.
అవును. కరెక్టే.
ఒకరు సూర్యుడి నుంచి వచ్చిన వాళ్ళైతే, ఇంకోరు ఇంద్రుడి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళైతే, వాడు వాయుపుత్రుడైతే, వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా, ఇంక్లూడింగ్ కర్ణుడు, వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా.
హ్మ్.
మరి వాళ్ళు ఎందుకు అలా సఫర్ అయ్యారు వాళ్ళు?
హ్మ్.
కాబట్టి జీవి ఇక్కడ జన్మ తీసుకుంటారు. దాంట్లో కూడా చాలా ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయి. ఆవిడ అగ్నిగుండంలో నుంచి బయటికి రాలేదు.
హ్మ్.
ఆవిడకు అగ్నిదేవుడు ప్రసాదించిన ప్రసాదం కారణంగా ఆవిడ పుట్టింది. నార్మల్గా ఆవిడ ద్రుపదుడి భార్యకి పుట్టినటువంటి కూతురే, సంతానమే. తర్వాత మనకు దృష్టద్యుమ్నుడు కూడా అలా పుట్టినవాడే, కానీ యజ్ఞ ఫలితంగా పుట్టినటువంటి వాడు. కాబట్టి దీన్ని ఇంటర్ప్రిటేషన్ అనేది మనం యథాతథంగా దాన్ని ఇంటర్ప్రిట్ చేసి అగ్నిగుండంలోంచే పైకి వచ్చింది ఆవిడ, మనం అలా ఫిక్స్ అయిపోయాం మనం.
అంటే నేను చదివిన పుస్తకంలో నేను గోరఖ్‌పూర్ వారి మహాభారతం చదివాను. అందులో ఫస్ట్ అసలు దృష్టద్యుమ్నుడు వచ్చినప్పుడు అగ్నిగుండంలో నుంచి వచ్చారు అని రాసారనమాట. అగ్నిగుండంలో నుండి ఆయన రావటం రావటమే గుర్రము అస్త్ర శస్త్రాలతో వస్తారట.
కరెక్ట్. అందుకని ఇది అంతా this are all question of interpretation, right?
Yeah!
But మన వాళ్ళు they are not ఏమంటారంటే ఇల్లాజికల్ కాదు.
కరెక్ట్.
అక్కడ ఏమంటారంటే ఆ యజ్ఞ దేవత యొక్క ప్రసాదం వల్ల వీళ్ళు పుట్టారు, అది అర్థం చేసుకోవాలి.
హ్మ్.
Shikhandi,
హ్మ్.
take the case of Shikhandi.
హ్మ్.
శిఖండిని మన సినిమాలంతా కొజ్జాగా చూపిస్తారు, థర్డ్ జెండర్గా చూపిస్తారు, అవునా?
హ్మ్. అవును.
ఆయన కాదు, మహారథి కూడా ఆయన.
అవును.
భార్య పిల్లలు ఉన్నారు ఆయనకి, మహావీరుడు ఆయన, చాలా వీరోచితంగా పోరాటం చేశాడు ఆయన.
హ్మ్. అసలాయన స్టోరీ చాలా బావుంటుంది. మీరు చెప్తారా?
కరెక్ట్. అంటే నేను ఏం చెప్తున్నానంటే మనకి ఎంత డిస్టార్షన్స్ అయ్యాయి. అందుకనే నేను ఇవిడ అమి గణాత్ర పుస్తకం చదవమని చెప్తున్నాను. నేను ఈ క్యారెక్టర్స్ యాక్చువల్గా ఏం జరిగే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ కూడా మహాభారతం వ్యాసుడు రాసిన మహాభారతంలో అగ్నిగుండం నుంచి వచ్చారని చెప్పాల.
హ్మ్.
అగ్నిదేవ పుత్రకామేష్టి అగ్ని ఏదైతే అగ్నిదేవత ఉన్నారో దాని యొక్క ఫలితంగా పుట్టినటువంటి వాడు వీడు, దృష్టద్యుమ్నుడు కానీ ద్రౌపది కానీ.
హ్మ్. హ్మ్.
ఆ కోరికని తీర్చడానికి అగ్నిదేవుడు అంటే ఆ యజ్ఞ ఫలితంగా పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళు. గోరఖ్పూర్ వాళ్ళ ఇంటర్ప్రిటేషన్ వాళ్ళ పుస్తకాల కంటే కూడా ఒరిజినల్ సంస్కృతంలో వ్యాసుడు రాసినటువంటి మన దగ్గర ఉన్నటువంటి 1,00,000 శ్లోకాల ఒరిజినల్ సంస్కృతం భండార్కర్ ఇన్స్టిట్యూట్లో ఉన్న దాని ఆధారంగా మనం మాట్లాడదాం.
హ్మ్.
దాంట్లో అది మనకు ప్రామాణికం.
తప్పకుండా. హ్మ్.
తర్వాత చాలామంది రాశారు, మన కవిత్రయని రాశారు ఇక్కడ, ఇంకా తమిళనాడులో ఎవరో రాశారు, ఉత్తరాదిని చాలామంది రాశారు, అలాగే రామాయణం ఎంతోమంది రాశారు, తులసీదాస్ రాశారు, చాలామంది రాశారు, తుకారాం ఎవరో చాలామంది రాసుకుంటూ వెళ్ళారు.
అవును.
వాళ్ళ వాళ్ళ దేశకాల పరిస్థితుల ఆధారంగా దాన్ని ఇంటర్ప్రిట్ చేసుకుంటూ వెళ్ళారు.
హ్మ్.
ఫర్ ఇన్స్టెన్స్ మనం మన ప్రేక్షకులకి సింపుల్గా అర్థం అవ్వాలంటే రామాయణ భారత సీరియల్స్ ఉన్నాయి కదా, ఈ సీరియల్స్ చూద్దాం మనం.
అవును.
ఫర్ ఇన్స్టెన్స్ ద్రౌపది కానీ, కుంతి కానీ, గాంధారి కానీ, అంటే మహిళా క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ నెత్తి మీద గుడ్డ వేసుకొని ఉంటారు.
హ్మ్. హ్మ్.
రూపా గంగూలీ కానీ వీళ్ళందరూ, నాజ్నీన్ మన కుంతిగా వేసింది, వీళ్ళందరూ కూడా నెత్తిన గుడ్డ వేసుకుంటారు, రైట్?
అవును. హ్మ్.
ఎందుకు వేసుకుంటున్నారు? మనకు దక్షిణాదిన ఫోటోగ్రఫీ అంటూ వచ్చినప్పటి నుంచి మన అమ్మలు, అమ్మమ్మలు, అమ్మమ్మల తల్లులు ఎవరి ఫోటోగ్రాఫ్స్ అర్లియెస్ట్ ఓల్డెస్ట్ ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయో ఎవరైనా ఒక్కరైనా నెత్తిన గుడ్డ వేసుకోగా మనం చూసామా?
లేదు.
వాళ్ళు ఎందుకు వేసుకుంటున్నారు? అది సీరియల్ ఎందుకు వచ్చింది? అది నిజంగా ద్రౌపది వేసుకుందా? ప్రశ్న. ఎందుకంటే వాళ్ళు ముస్లిం ఇన్వేషన్స్ వచ్చిన తర్వాత ముస్లిం రాజ్యంలో ఉన్నప్పుడు ముస్లిం కంట పడితే స్త్రీలను ఎత్తుకుపోయేవాళ్ళు కాబట్టి వాడు వస్తుంటే కనుక ఆ బట్టని మొహం కప్పుకోవడానికి వాళ్ళు వాడుకునేవాళ్ళు.
హ్మ్.
ఆ సంస్కృతి ఇస్లామిక్ రాజ్యాలు వచ్చాక వచ్చింది, అది అంతకంటే ముందర లేదు అది.
హ్మ్. అవును.
కానీ ఇప్పుడు సీరియల్స్లో అదే చూపిస్తున్నారు. అది లేకపోతే సంస్కారం లేదంటున్నారు వాడు.
హ్మ్.
దేఖో బహు ఆతి హై గుంగట్ భీ నహీ పహన్తీ హై, అలా అయిపోయింది అది. దానిని మన సనాతన ధర్మ సంస్కృతి అనడానికి వీల్లేదు, మహాభారతంలో అలా చెప్పలేదు.
హ్మ్.
సో ఇలా ఫిక్స్ అయ్యాం మనం. మొరాలిటీ అంతా కూడా దేశకాల పరిస్థితుల ఆధారంగా ఉంటుంది. అందుకనే ఎవరెవరు రాశారో దాని ఆధారంగా ఉంటుంది.
రైట్.
ఇంకొక కాంట్రవర్షియల్ టాపిక్ తీసుకుందాం. మనకు 2000 సంవత్సరాల ముందర ఆలయాలు లేవు. ఆలయాలు అన్న కాన్సెప్టే మనకు ఆదిశంకర్లు వచ్చాక మొదలైంది.
హ్మ్.
ఆదిశంకర్ల కంటే ముందర స్తూపాలు ఉండేవి, బౌద్ధ స్తూపాలు ఉండేవి.
హ్మ్.
దాని తర్వాత మన ఆలయాలు వచ్చాయి. క్షేత్రాలు ఉండింది మనకి.
అవును.
క్షేత్రాలకి ఆలయాలకి కన్ఫ్యూజ్ అవుతాం మనం.
మహాభారతంలో ఎప్పుడు ఆలయం అనేది మెన్షనే లేదే.
లేదు లేదు, భాగవతంలో లేదు. భాగవతంలో ఒకటే కోట్ చేస్తారు, రుక్మిణీ కళ్యాణంలో ఆవిడ అమ్మవారి ఆలయానికి వెళుతుంటే కృష్ణుడు వచ్చి ఎత్తుకుపోయాడు అని మనకు భాగవతంలో, ఎస్పెషలీ మనకు పోతన భాగవతం వీటిలో అంతా ఉంటుంది మనకి.
హ్మ్. హ్మ్.
ఒరిజినల్ సంస్కృతంలో క్షేత్రానికి వెళుతుంది ఆవిడ.
హ్మ్. క్షేత్రాలే చెప్తారు.
క్షేత్రంలో ఏంటంటే మనకు విగ్రహాలు ఉండేవి కాదు. విగ్రహారాధన అన్నది అగ్నిహోత్రానికంటే ఇన్ఫీరియర్గా భావించేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
అది తప్పు అనలేదు వాళ్ళు. దీనికంటే డైరెక్ట్గా దేవతలను వాళ్ళు అగ్నిహోత్ర
ఆవాహనం చేస్తారు.
ఆవాహన చేసి అగ్నిహోత్రుడి యొక్క జ్వాల టిప్పులో ఆ దేవతలు వచ్చి డైరెక్ట్గా మీరు వేసే హవిస్సులను స్వీకరించేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
డైరెక్ట్ కనెక్షన్ ఉండేది. ఇప్పుడు ఆ సంస్కృతి పోయిన తర్వాత అదే పద్ధతి ఆలయాల్లో పెట్టాము. ఆగమ శాస్త్రం పెట్టి దాన్ని మడి తడి, పురోహితులు ఎవరైతే ఉంటారో ఆయన భార్యను కూడా ముట్టుకోవడానికి వీల్లేదు, భార్య పిల్లలు కూడా ముట్టుకోవడానికి వీల్లేదు.
అవును.
అంత దాన్ని పవిత్రంగా మెయింటైన్ చేస్తే స్వామివారికి పూజ చేసిన తర్వాత ఆ స్వామివారిని మళ్ళీ ఆరతిలో ఆ టిప్పి మీద ఆయన ఆహ్వానించి ఆయన మనం ముట్టుకోకూడదు కాబట్టి మన దగ్గర తీసుకొస్తున్నారు.
హ్మ్.
అదే యజ్ఞంలో ఉన్న సాంప్రదాయాన్ని ఆలయాలకు షిఫ్ట్ చేశారు. ఆలయాలు లేవు మనకి. 2000 years ముందర మనకు ఆలయాలు ఆర్కియాలజీలో దొరకవు మనకి.
మనకెప్పుడు నది అనేది మూలం.
కరెక్ట్. నీరు, చెట్టు, ఈ రెండు ఉంటాయి ప్రతి క్షేత్రంలో, ఇవే ఉంటాయి.
ఆ!
ఈ రెండు అనుసంధానమే ఉంటాయి. చెరువు కావచ్చు లేదా నది కావచ్చు, ఈ రెండు ఉంటాయి మనకి. నేను విజిట్ చేసిన, నేను వెళ్ళినట్టు దర్శించినటువంటి 60-70 మహాభారత క్షేత్రాల్లో అంతా కూడా గుళ్ళు ఇప్పుడు కట్టారు, అవన్నీ పెద్ద ప్రాచీనమైనవి కావు, కానీ క్షేత్రాలు ప్రాచీనమైన క్షేత్రాలకు వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
మరి కాశీలో విశ్వేశ్వరుడు ఉన్నాడు, గుడి ఉండేది కాదు.
హ్మ్.
అక్కడ వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి యజ్ఞాలు చేసుకునేవాళ్ళు, ధ్యానాలు చేసుకునేవాళ్ళు, వాళ్ళు పూజ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. శ్రీశైలంలో మనం చూస్తే విగ్రహాలు ఉంటాయి. అక్కడ పాండవులు స్థాపించిన విగ్రహాలు ఉంటాయి, రాముడు సీత స్థాపించిన విగ్రహాలు ఉంటాయి, అలాగే మనకు నవగ్రహాలు స్థాపించిన విగ్రహాలు ఉంటాయి వెనకాల.
హ్మ్.
వాటిని రేడియో కార్బన్ డేటింగ్ చేయండి, శ్రీకృష్ణదేవరాయలు శివాజీ కట్టించినటువంటి డేట్స్కే వస్తాయి మీకు, అంతకంటే ముందర లేవు.
హ్మ్. హ్మ్.
స్థల పురాణాలు రాశారు. స్థల పురాణాలు ఉన్నాయి కాబట్టి ప్రజలకు వాళ్ళ నమ్మకాన్ని దెబ్బతీయకూడదన్న ఉద్దేశంతో అది పెట్టారు. అక్కడ వాళ్ళు వచ్చారు, నవగ్రహాలు వచ్చాయి అక్కడికి.
కానీ అప్పుడు యాగాలు, యజ్ఞాలు, హోమాలు జరిగేవి.
కరెక్ట్. తపస్సు, ధ్యానము ఇవి ఉండేవి.
హ్మ్. అవును.
దాని ద్వారానే డైరెక్ట్గా దేవుడితో అనుసంధానం చేసుకునేవాడు. అది బౌద్ధం వచ్చిన తర్వాత క్షీణించిన తర్వాత ప్రత్యామ్నాయం ఆదిశంకరులు తీసుకొచ్చారు.
హ్మ్.
అప్పుడు ఆగమశాస్త్రం వచ్చింది. అంతకంటే ముందర మనకు లేదు.
హ్మ్.
ఆలయాలన్న కాన్సెప్ట్ లేదు మనకి, విగ్రహారాధన కాన్సెప్ట్ మనకు లేదు, ఋగ్వేద కాలంలో ఎప్పుడూ లేదు.
అవును.
కాబట్టి మనం అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన జీవితంలో మనం చూస్తున్నటువంటి విగ్రహాలను చూసే దీని ఆధారంగా మనం మొత్తం హైందవం అంటే ఇదే అని మనం ఫిక్స్ అవుతున్నాం.
హ్మ్.
అక్కడే మనకు కన్ఫ్యూజన్. దీన్ని ఛాలెంజ్ చేసిన వాళ్ళందరినీ కూడా తిట్టడం అన్నది చాలా సహజం. I'm sure ఇప్పుడు మీరు ఈ వీడియో రిలీజ్ చేసిన తర్వాత నన్ను బండబూతులు తిట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. But that's the way it is. Bharat అంటే ఏంటి? సత్యాన్ని అన్వేషించేవాడే భారతీయుడు.
హ్మ్.
కాబట్టి సత్యాన్ని నిర్భయంగా స్వీకరించడం అని నేర్చుకోవాలి. దీన్ని దేన్ని తప్పు పట్టట్లేదు నేను. మనకు సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి, దాన్ని స్వీకరిస్తూనే మన పెద్దలు చెప్పినటువంటి సూక్ష్మాలు, ధర్మ సూక్ష్మాలు, దాంట్లో ఉన్నటువంటి సీక్రెట్స్ ఏమున్నాయో దాన్ని స్వీకరిస్తే మనకు లాభం ఉంటుంది.
అవును.
లేదు ఇవన్నీ నాకు అక్కర్లేదు నేను నమ్ముతానన్న వాడికి నమ్మకంలో వాడికి లాభం ఉంటుంది.
అవును.
యద్భావం తద్భవతి, వాళ్ళని మనం ప్రశ్నించట్లేదు.
కరెక్ట్.
కాబట్టి రెండు దేనికి కన్ఫ్యూజన్ లేదు. స్వయంభూ విగ్రహం అంటారు పురోహితులు వెళ్తే, బాగా శంఖ చక్ర గదాలు చెక్కినటువంటి అద్భుతమైన శిల్పం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
స్వామివారు స్వయంభూ అండి, ఎవరు చెక్కలేదండి, రాజుగారి కల్లో వస్తే పొలంలో దున్నితే దొరికారండి, ఎవరు చెక్కలేదండి.
అంటే ఇప్పుడు మనం విగ్రహారాధన ఫిక్స్ అయ్యాం కాబట్టి స్వయంభూ అంటే విగ్రహం అనుకుంటున్నాం మనం. స్వయంభూ విగ్రహం కాదు, అక్కడ ఆ శక్తి, ఒక ఋషో మునో యోగో ఎవరో అక్కడ ధ్యానం చేసి తపస్సు చేస్తే అక్కడ అనగా ఆ మూర్తి దర్శనం అయింది ఆయనకు. ఎవరో అర్ధనారీశ్వరుడో శివుడో విష్ణు ఎవరో దర్శనం అయింది ఆయనకి. ఆయన లోకల్ రాజుకు వెళ్ళి చెప్పారు, నాయన ఇక్కడ ఇది తేజస్సు ఉంది, ఇది ఫలానా విష్ణు శ్రీ మహావిష్ణు తేజస్సు ఉంది, ఇక్కడ గుడి కట్టించిన ఆయన అని చెప్పారు ఆయన. సో ఆయన శిల్పులను పెట్టి చెక్కిచ్చి విగ్రహం కట్టాడు ఆయన. కానీ ఆ తేజస్సు అక్కడ ప్రత్యక్షంగా ఉన్నది, ఆయన దర్శించారు. సో విగ్రహం ఉంటుంది, ఈరోజు విగ్రహం పోతుంది, దానివల్ల ఆ తేజస్సుకి ఏం నష్టం ఉండదు.
నష్టం ఉండదు.
స్వయంభూ అనేది ఆ తేజస్సు, స్వయంభూ అనేది విగ్రహం కాదు.